హాయ్ అండి, నమస్తే అండి. Welcome back to our channel explore with Veda. So guys, present అయితే నేను ఉన్నానండి Balaji textiles Pamidi అండి. సో గైస్, Pamidi అనగానే మనకు నైటీస్, పెడికోట్స్ ఇవే కాదు, ఇవే అనుకుంటే మీరు పప్పులో కాలేసినట్లే అండి. సో పామిడిలో మనకు చాలా పెద్ద పెద్ద హోల్సేల్ షాప్స్ అయితే ఉన్నాయి అన్నట్లు. ఇంకా ఎంత పెద్దవి అంటే మీకు 100 బేల్స్ కావాలన్నా కూడా మీకు దొరుకుతాయి అన్నమాట. కొత్త షాప్ పెట్టాలన్నా, ఒక కొత్త బొటిక్ స్టార్ట్ చేయాలన్నా కూడా మీకు కావాల్సిన సరుకు ఏర్పాటు చేయగల అంత పెద్ద హోల్సేల్ షాప్స్ అయితే ఉన్నాయి. అందులో భాగంగా నేనైతే వచ్చేసానండి పామిడిలో Balaji textiles అండి. సో లాస్ట్ టైం మనం ఫస్ట్ Pamidi రాగానే చేసిన ఫస్ట్ వీడియో Balaji textiles అన్నమాట. సో ఒక రేంజ్ లో అయితే ఆదరించారు అందరూ కూడా. అదే విధంగా చాలా మంది కస్టమర్స్ కూడా ఇక్కడికి వచ్చి లైక్ షాప్ చేసుకొని కొత్త కొత్త బిజినెస్ స్టార్ట్ చేయడం, బిజినెస్ సక్సెస్ఫుల్ గా రన్ చేయడం జరిగింది. సో ఇవాళ నేనైతే వచ్చేసానండి ఫెస్టివల్ కలెక్షన్. ఫెస్టివల్ కలెక్షనే కాదు, ఎవ్రీ వీక్ కూడా వీళ్ళ దగ్గర కొత్త స్టాక్ అనేది అప్డేట్ అవుతూనే ఉంటది అన్నట్లు. ఇంకా సో రీసెంట్ గా నేను నైట్ వచ్చేసి ఒక 100 పైన 200 బైల్స్ దాకా వచ్చాయన్నమాట న్యూ స్టాక్. అన్న ఫోన్ చేశారు, కొత్త స్టాక్ వచ్చింది చూద్దాం రండి అని చెప్పేసి. అయితే మీకు వచ్చేసారంటే మాత్రం మీ అందరికీ కూడా చూపించడానికి, అలాగే నేను కూడా చూడడానికి. ఇవాళ ఏంటంటే కస్టమర్ రివ్యూతో పాటు అలాగే చాలా మంది మన సబ్స్క్రైబర్స్ వచ్చి షాప్ చేసుకున్నారు. సో వీళ్ళకైతే నిన్న మొన్న కూడా అందరూ కాల్ చేసి అన్న వాళ్ళు ఫీడ్బ్యాక్ ఏంటి అని తెలుసుకున్నారనమాట. సో వాళ్ళు ఏం ఫీడ్బ్యాక్ ఇచ్చారు అండ్ ఇవాళ షాప్ చేసిన వాళ్ళు కస్టమర్స్ ఎలాంటి ఫీడ్బ్యాక్ ఇవ్వబోతున్నారు, అదే కొత్త స్టాక్ ఎంత ఉంది, లేక ఏ కాస్ట్ లో ఉంది, ఎలాంటి కలెక్షన్ ఉంది, ఇవన్నీ తెలుసుకోవాలన్నట్లయితే మన ఛానల్ అయితే మీరు స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. Pamidi మనం Balaji textiles వచ్చేటప్పటికి పామిడిలో మెయిన్ బజార్లో అయితే ఉంటది. బస్ స్టాండ్ నుంచి వాకబుల్ డిస్టెన్స్ ఏనండి. సో మీకు పామిడిలో స్క్రీన్ పైన నెంబర్ ఇచ్చాను. Pamidi రాగానే మీరు ఫోన్ చేసినా మీరు బాయ్స్ పంపించి పికప్ చేసుకుంటారు. లేదు అన్నట్లయితే మేము బిఫోర్ నైట్ బిఫోర్ రోజు ఫోన్ చేసినట్లయితే కూడా మీకు క్లారిటీగా అడ్రస్ అయితే చెప్తారు. ఇదన్నమాట. అండ్ అడ్రస్ వచ్చేటప్పటికి చెప్పాను క్లారిటీగా. అండ్ ఆన్లైన్ అయితే చాలా వరకు స్కిప్ చేయండి, ఎందుకంటే డైరెక్ట్గా వచ్చి తీసుకుంటేనే బాగుంటది. మీ కలెక్షన్స్ కావాలి, డిజైన్స్ క్లారిటీగా తెలుస్తుంది. ఆన్లైన్ కంటే కూడా డైరెక్ట్గా రావడానికి ట్రై చేయండి. ఇదన్నమాట. ఇప్పుడు వీళ్ళ దగ్గర మనము sarees తో పాటు ఏంటంటే కుర్తీస్ కూడా హోల్సేల్ లో చాలా మంది అడుగుతున్నారు కాబట్టి కుర్తీస్ sarees రెండు కూడా కవర్ చేద్దాం, ఓకేనా? Without any further delay let's get into video. అనంతపురంలో high end technology dental services అవైలబిలిటీలో ఉన్నాయి. ప్రజాదంత వైద్యశాల మనకు సంగమేష్ నగర్ లో అయితే ఉంటుంది. సో వీళ్ళు వచ్చేటప్పటికి డాక్టర్ దిలీప్ కుమార్ రెడ్డి గారు, హైమవతి గారు అండి. సో చాలా ఎక్స్పీరియన్స్ ఉన్న డాక్టర్స్. అండ్ వీళ్ళ దగ్గర ఉన్న ప్రత్యేకతలు వచ్చేసి root canal and implantation, hair implantation and చిన్నపిల్లలకు సంబంధించిన దంత సమస్యలు అన్నిటికీ కూడా చికిత్స అనేది లభిస్తుంది వీళ్ళ దగ్గర. అండ్ ముఖ్యంగా వీళ్ళ దగ్గర ఈహెచ్ఎస్, డబ్ల్యూజేహెచ్ఎస్ సర్వీసెస్ కూడా అవైలబిలిటీలో ఉన్నాయి. సో టైమింగ్స్ వచ్చేసి మార్నింగ్ 9 o'clock నుంచి ఈవినింగ్ 9 o'clock వరకు వీళ్ళ సర్వీస్ అనేది ఇవ్వడం జరుగుతుంది. అడ్రస్ వచ్చేటప్పటికి మనకు Sangamesh Nagar opposite Gafoor hospital, SBI ATM పక్కన అయితే వస్తుంది అన్నట్లు. ఇంకా స్క్రీన్ పైన నెంబర్ ఇచ్చాను, అపాయింట్మెంట్ కోసం కాల్ చేయండి. And thanks for watching. So friends, మీరు చూస్తున్నట్లయితే Balaji textiles అయితే ఉన్నాను. అండ్ చాలా మంది కస్టమర్స్ ఇప్పుడు హోల్సేల్ రీసెలర్స్ అయితే వచ్చారనమాట హోల్సేల్ ధరలో sarees కొనుక్కోవడానికి. సో వన్ బై వన్ ప్రతి లైక్ వీడియో చేసినప్పటికల్లా మీకు ప్రతిసారి కూడా నేను డైరెక్ట్ గా కస్టమర్ రివ్యూ అయితే ఇవ్వడం జరుగుతుంది అన్నట్లు. ఇంకా ఎందుకంటే కొత్తగా బిజినెస్ చేసే వాళ్ళు కానీ, ఆల్రెడీ మీకు లాస్ట్ టైం నేను మాట్లాడినట్లే చాలా వీడియోస్ లో కొత్తగా బిజినెస్ చేసే వాళ్ళు కావచ్చు, లేకపోతే బిజినెస్ లో స్టార్ట్ చేసి కొంచెం లాస్ లో ఉన్నాము, ఏం చేయాలి, ఎక్కడికి వెళ్ళాలి మాకు తెలియట్లేదు అనుకున్న వాళ్ళకి సో వీళ్ళ రెఫరెన్స్, వీళ్ళ మాటలు అనేది ఒక ఎంకరేజ్మెంట్ లాగా, ఒక నమ్మకం లాగా ఉంటుంది. అండ్ బాలాజీ టెక్స్టైల్స్ గురించి నేను చెప్పే అవసరం లేదు. మనం పామిడిలో ఫస్ట్ టైం చేసిన షాప్ అనమాట బాలాజీ టెక్స్టైల్స్. మంచి రెస్పాన్స్ వచ్చింది. ఇప్పటికీ స్టిల్ ఇంకా కూడా చాలా మంది కస్టమర్స్ పాత వీడియోనే చూస్తూ చూస్తూ అట్లా వచ్చి షాప్ చేసుకొని మంచిగా బిజినెస్ అయితే రన్ చేసుకుంటున్నారు. ఇప్పుడైతే మీకు కస్టమర్ రివ్యూ చూపిస్తారండి. సో గైస్, బ్రదర్ మనతో ఉన్నారు, నంద్యాల నుంచి వచ్చారనమాట. సో మన యూట్యూబ్ ఛానల్ చూసి వచ్చారనమాట. సో thank you brother, మన ఛానల్ చూసి వచ్చినందుకు ఫస్ట్. అండ్ రాగానే ఏంటంటే పామిడి వాళ్ళు ఈ బాలాజీ టెక్స్టైల్స్కి వచ్చారు కదా, వీళ్ళ రెస్పాన్స్ ఎలా ఉంది?
అవును.
మీరు అందరి నుంచి వచ్చారు, నేను చెప్పినట్లే ఉందా, యూట్యూబ్ లో చెప్పినట్లే ఉందా, వేరే ఏమన్నా మీకు అనిపించింది చెప్పండి.
ఫస్ట్ ఫర్ మీ యూట్యూబ్ ఛానల్ చూసే నేను మీ ఇక్కడికి వచ్చాను మేడం. కానీ ఇక్కడికి వచ్చిన తర్వాత చాలా రెస్పాన్స్ ఇస్తున్నారు పిల్లలు, పని చేసేవాళ్ళు.
రెస్పాన్స్
ఇక్కడ ఐటమ్స్ కానీ చాలా బాగుంటాయి, ఫ్యాబ్రిక్స్ కానీ డిజైన్స్ కానీ చాలా బాగా నచ్చినాయి. అయితే ఒకసారి వచ్చిన వాళ్ళు మళ్ళీ మళ్ళీ విజిట్ చేస్తారు ఇక్కడికి, కంపల్సరీ చేస్తారు.
ఖచ్చితంగా. ఓకే.
అంతా బాగుంటాయి ఐటమ్స్, చాలా బాగుంటాయి.
సో ఇప్పుడు మీరు ఇంట్లోనా బిజినెస్ ఏం చేయాలనుకో ఫస్ట్ టైం చేస్తున్నారా?
ఇంట్లోనే బిజినెస్ చేస్తున్నాం మేడం.
కానీ మనం బాలాజీ టెక్స్టైల్స్ రావడం అయితే ఫస్ట్ టైం మీరు.
అవును మేడం, ఇంట్లోనే బిజినెస్ చేస్తున్నాము.
ఓకే.
ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇప్పుడు ఒక 50,000 సరుకు తీసుకున్నాను నేను. ఇది అమ్మిన తర్వాత మళ్ళీ నెక్స్ట్ టైము వస్తారు ఖచ్చితంగా.
వస్తారు. ఓకే. ఇప్పుడు మనం వీడియోలో చెప్పిన విధంగానే ఉన్నాయా, లేకపోతే ఇంక మీకు ఏమని అనిపించింది?
లేదు మేడం, మీ వీడియోలో ఏ విధంగా చూపించారో అదే విధంగా మా ఎంఆర్పి రేట్ అదే ఉంది, ఫ్యాబ్రిక్ అట్నే ఉంది, సేమ్ అట్నే ఉంది మేడం, ఏం లేదు, చాలా బాగుంది.
సేమ్ సేమ్ యాజ్ it అట్లానే ఉంది. కొత్తగా మన ఛానల్ చూసే వాళ్ళకి ఏం చెప్తారు?
<laughs> కొత్తగా మన ఛానల్ చేసే వాళ్ళకి బాగా సబ్స్క్రైబ్ చేయండి. ఛానల్ చాలా మంచి ఛానల్ ఇది. ఈ ఛానల్ తోటి బాలాజీ టెక్స్టైల్ వల్ల కానీ చాలా రుణపడి ఉండారు వీళ్ళు. కానీ ఎట్లా అంటే బాలాజీ టెక్స్టైల్ వల్ల చాలా ఇప్పుడు నాకు అసలు తెలియదు, మీ ఛానల్ ద్వారానే బాలాజీ టెక్స్టైల్కి వచ్చాను.
అవును
కానీ ఇక్కడికి వచ్చిన తర్వాత వీళ్ళ రెస్పాన్స్ కానీ చాలా బాగుంది. ఏ విధంగా అయితే మీరు యూట్యూబ్లో చూపించారో అదే విధంగా వీళ్ళు కానీ ఇక్కడ రెస్పాండ్ అవుతున్నారు.
అవును అవును.
ఫ్యాబ్రిక్ గిబ్రిక్ కానీ మొత్తం చాలా బాగుంది, రీజనబుల్ రేట్ ఉన్నాయి. మధ్య తరగతి వాళ్ళు, పేదవాళ్ళు అందరూ తీసుకొని పోయి వాడచ్చు. ఇక్కడ నుండి ఎవరైనా బిజినెస్ చేసుకోవచ్చు.
ఎవరైనా బిజినెస్ చేసుకోవచ్చు, స్టార్ట్ చేయొచ్చు. Thanks అన్న, బాగా చెప్పారు. మీ పేరన్న?
మహమ్మద్.
అహ్మద్. సో గైస్, ఎప్పుడైతే మనం బాలాజీ టెక్స్టైల్స్ ఉన్నాం, ఇందాక నేను చెప్పాను కదా, చూపించాను కలెక్షన్ అంతా కూడా. అయితే ఇప్పుడు అన్నతో పాటు ఉన్నాము. అన్న, లాస్ట్ టైం మనం వీడియో చేసాం ఒకటి, ఎలా ఉంది అన్న రెస్పాన్స్ ఎలా ఉంది?
అక్క సూపర్ అసలుకి. వెరైటీస్ కానీ డిజైన్స్ కానీ ఫస్ట్ కస్టమర్ రిసీవ్ కానీ దగ్గర దగ్గర ఒక 3000 మంది నన్ను రిసీవ్ చేసింటారు అక్క. ఈ మన సైడ్ నుంచి ఒక 3000 మంది రిసీవ్ చేసినారు.
మన సైడ్ నుంచి వచ్చింది. Okay okay.
ప్రతి కస్టమర్ వచ్చినారు, వాళ్ళ తగ్గట్టు ఎంత స్టాక్ కావాలో అంత స్టాక్. కొంతమంది అయితే 20,000 తీసుకున్నారు, 10,000 తీసుకున్నారు. కానీ ఇక్కడ స్టాక్ పాయింట్ చూసిన తర్వాత 50,000 వరకు వాళ్ళు ఫోన్ పే చేయించుకున్నారు. వాళ్ళు ఇబ్బంది ఏం పడినారో మనకు తెలియదు కానీ పాపం స్టాక్ అయితే బాగుందన్న, మాకు కావాలన్నా సార్ కంపల్సరీ అని చెప్పేసి ఫోన్ పే అడ్జస్ట్మెంట్ ఫోన్ పే అడ్జస్ట్మెంట్ చేసుకున్నారు.
ఫోన్ పే చేయించు.
కొంతమంది లేదన్నా వీటికి ఉండేది అమౌంట్ కట్టేస్తాము, స్టాక్ మీ దగ్గర పెట్టుకోండి, రేపు ఫోన్ పే చేస్తాం, రేపు ఫోన్ పే చేసేస్తాం, మాకు గట్ట ట్రాన్స్పోర్ట్ పంపించండి అని చెప్పేసి ఎందుకంటే ఇన్ని వెరైటీస్ వాళ్ళకి ఏం తీసుకోవాలో కూడా అర్థం కాదన్నమాట.
మళ్ళీ వస్తాం, ట్రాన్స్పోర్టేషన్ పంపించండి. అంటే మామూలుగా ఏదో పెట్టారు చూసి వెళ్దామని వచ్చిన వాళ్ళు వచ్చింటారు.
చూసిన అట్లా కాదు, వాళ్ళు మినిమం ఒక 20,000 రూపాయలు బిల్ చేయాలనుకున్నారు. కానీ ఇక్కడ స్టాక్ చూసే కొద్దీ వాళ్ళకి వచ్చేసి 40-50 వరకు కూడా బిల్లు పోయినాయి అనమాట.
ఓకే, ఆహా, అట్లా
20,000 సరుకు కలనంలో 40-50 వరకు కూడా బిల్లు పోయింది అనమాట.
40,000 కలెక్షన్ సార్.
ఆ బిల్లు పోయిందని వల్ల ఏమైందంటే వాళ్ళు అన్న మీకు ఒకటే ఓకే అయితే ఈ పొద్దు 20,000 కట్టేస్తాంనా, రేపు ఫోన్పే చేస్తాంనా, మాకు నవతాకు కానీ ఎస్ఆర్ఎన్టీ కానీ విఆర్ఎల్ కానీ లేదా ఆర్టీసీ కానీ మాకు ఏది అనుకూలం ఉంటే అది బుక్ చేయండి అని చెప్పేసి వెళ్ళిపోయినారు అనమాట కస్టమర్.
ఓకే.
ప్లస్ మనము సరుకు సేల్ చేసినాం కానీ మనం అయిపోయింది మన పని అనుకోలేము అనమాట. నిన్న మొన్న మనం ఖాళీ ఉన్నాం అనమాట. 3వ తారీఖు 4వ తారీఖు ఖాళీ ఉన్నాం అనమాట. ఖాళీ ఉన్న తర్వాత ప్రతి కస్టమర్కి ఫోన్ చేసినాం. మన షాప్ ఎంతమంది విజిట్ చేసినారో ప్రతి కస్టమర్కి ఫోన్ చేసిన, అక్క మా దగ్గర కొత్తగా వచ్చినారు, మీరు ఎంతో దూరం నుంచి వచ్చినారు, మీకు మా చేయి ఎట్లా ఉంది, డిజైన్ స్పీడ్ పోయిందా, ఐటమ్ నిలబడిపోయిందా, మీ దగ్గర సరుకు ఎట్లా బిజినెస్ అయిందా లేదని చెప్పి ప్రతి కస్టమర్ అన్న హ్యాపీ అన్న, మేము యూట్యూబ్ చూసి వచ్చిన దానికి మీ దగ్గర సరుకు పోయిన దానికి మేము స్టాక్ ఎంత కొనమని అంత స్టాక్ పాయింట్ 2 రోజులకి 3 రోజులకి మాకు సగం సరుకు వెళ్ళిపోయింది.
అవును, పోయిందా లేదా, బిజినెస్ అయిందా లేదా.
ఉన్నాయి కానీ కొన్ని ఐటమ్స్ ఉన్నాయి కానీ అది మాత్రం మాకు రిటర్న్ తెమ్మన్నా మేము మాకు పోతానే ఉందన్న ఐటమ్స్. మంచి రెస్పాన్సిబుల్ వచ్చిందా, డిజైన్స్ కూడా బాగున్నాయి మన దగ్గర, వెరైటీస్ కూడా ప్రతి వెరైటీస్. ఇప్పుడు మేము 15 ఏళ్ళు వ్యాపారం చేసి వచ్చినారు, 20 ఏళ్ళు వ్యాపారం చేసిన వాళ్ళు వచ్చినారు, 5 ఏళ్ళు వ్యాపారం చేసిన కొత్తగా స్టార్టింగ్ చేసిన వాళ్ళు వచ్చినారు.
వ్యాపారం చేస్తున్నారు.
ప్రతి ఒక్కరికి మనం ఫోన్ చేసినాం అనమాట. ఎందుకంటే మనం స్టాక్ దబ్బేసినాం కదా, బయటికి వెళ్ళిపోయింది కదా, మన పని అయిపోయింది అనుకోలేము మనం అనమాట.
మన అయిపోయిందని. కరెక్ట్.
మనం ఎంతమంది మన వల్ల బాగుపడినారు ఏం కథ అనేది మనం ఆలోచన చేసినాం అనమాట. కొంతమంది చెప్తా ఉంటారు 2 ఇస్తాము, 3 ఇస్తాము, 4 ఇస్తాము, అది హోల్సేల్ సెక్షనే కాదు అసలు అది. ఇప్పుడు ఒక ఉంది మన దగ్గర ఒక కస్టమర్ ఉంటాడు, నెలకు 5 లాక్స్ సరుకు తీసుకుని పోతాడు, ఆయనకి ఆపోజిట్ 10,000 రూపాయలు సరుకు తీసుకుని పోతాడు. ఈ 5 లాక్స్ తీసుకున్న ఆయన మినిమం ఒక 50 రూపాయలు 60 రూపాయలు చీర తీసుకుంటే లాభము. వీళ్ళు 10,000 5,000 తీసుకుని పోయిన వాళ్ళు మనం దాంట్లో 2 పీసులు దాంట్లో తీసుకున్నాం, వాళ్ళు వచ్చి 20 రూపాయలు కూడా చేస్తారు వ్యాపారం. వీళ్ళ పరిస్థితి ఏం చెప్పు, కొంతమా బలుకు పరిస్థితి కొనే వాళ్ళ పరిస్థితి వాళ్ళ పరిస్థితి ఏం చెప్పు, ఆ వ్యాపారం లేదు మనకి, ఆ రామాయణం వద్దు, 2 పీసులు 1 పీస్ వ్యాపారం వద్దు మనకి.
అంటే మన దగ్గర ఆ వ్యాపారం లేదు, ఆ రామాయణం వద్దు మనకు.
మంది అంతా set wise set wise only wholesale మాత్రమే మంది.
ఇంకొకటి సెట్లు 4-5 ఆప్షన్ వద్దని అన్ని నచ్చుతాయి ఆల్మోస్ట్.
అన్నీ నచ్చుతాయి. కొంతమంది ఏం చేస్తారంటే అన్న మేము 2 ఇచ్చినారు, వాళ్ళు పక్కన వాళ్ళు 4 ఇచ్చినారు, ఇంకోరు వేరే 3 ఇచ్చినారు, 4 ఇచ్చినారు అంటే చెప్పేసి మనకి ఆ ఆప్షన్ వద్దు, మనకి ఆ వ్యాపారమే వద్దు. మంది అంతా సెట్ వైజ్ సెట్ వైజ్ 4 వస్తే 4 తీసుకోవాలా, 6 వస్తే 6 తీసుకోవాలా, 8 వస్తే 8 తీసుకోవాలా, మన సెక్షన్ ఇది. ఇంకోటి మనము వ్యాపారము తీసుకున్నారులే మనం అయిపోయిందని పరిస్థితి కాదు. ఏదన్నా వాళ్ళకి ఏదన్నా ఇబ్బంది ఉందంటే ఒక సెట్ కానీ 2 సెట్లు కానీ విత్ ఇన్ నెల రోజుల్లో 10 డేస్ ఉంటే నెల రోజుల వరకు టైం ఏదైనా కానీ మీకు ఏదైనా పోకపోతే కూడా ఒక సెట్ 2 సెట్ వెనక్కి తీసుకోమని నేను చెప్పినాను కస్టమర్. ప్రతి కస్టమర్ కూడా ఫుల్ రిసీవ్ చేసుకున్నారు. ప్లస్ ప్రతి కస్టమర్ కూడా ఫుల్ సంతోషమైనారు. అన్న మేము ఇంతవరకు సార్ 15 ఏళ్ళు మేము వ్యాపారం చేయబట్టి 20 ఏళ్ళు వ్యాపారం చేయబట్టి సరుకు తీసుకున్న తర్వాత అక్క మీకు సరుకు అయిపోయిందా ఉందా ఏం నీ పరిస్థితి ఏమని చేసి మాకు ఎవరు కూడా ఎవరు కూడా ఫోన్ చేయలేదు మాకి.
ఓకే, మీరు ఒకసారి ఫోన్ వాళ్ళకి సంతోషం అనిపించింది. అవును.
కానీ మీరు మాత్రం ఖాళీ టైం తీసుకుని మా కోసం అది మనకి ప్రత్యేకంగా ప్రతి కస్టమర్కి ఫోన్ చేసినారంటున్నారు మీరు. ప్రతి కస్టమర్ మేము దాన్ని సంతోషపడతామన్నా. ఇంతవరకు మేము ఎన్ని వ్యాపారం చేసే, ఎన్ని ఏళ్ళతో వ్యాపారం చేస్తాం, ప్రతి ఒక్క ఏ షాప్ అయినా కూడా మాకు ఫోన్ చేయలేదు, ఇక మీకు సరుకు అయిపోయిందా లేదా అని చెప్పేసి, ఎట్లా ఉంది ఏం కథ, మీరు కొత్తగా వచ్చారు కదా అంత దూరం నుంచి.
ఎట్లుంది,
మన దగ్గరకు వచ్చేసి విజయవాడ నుంచి వచ్చినారు, తణుకు నుంచి వచ్చినారు, రాజంపేట నుంచి వచ్చినారు, కోడూరు నుంచి వచ్చినారు, కడప నుంచి వచ్చినారు, తెలంగాణ నుంచి వచ్చినారు, కామారెడ్డిపల్లి నుంచి వచ్చినారు, అటు వచ్చేసి జడ్చర్ల నుంచి వచ్చినారు, మహబూబ్ నగర్ నుంచి వచ్చినారు, ఇక్కడ బెంగళూరు నుంచి వచ్చినారు, బాగేపల్లి నుంచి వచ్చినారు, అనేకల నుంచి వచ్చినారు, బళ్ళారి నుంచి వచ్చినారు. ఆల్ 3 రాష్ట్రాలు రిసీవ్ అయింది అక్క మీ ఛానల్ వల్ల.
అబ్బా, అందరూ Thank you, అందరికీ thank you అండి.
all 3 రాష్ట్రాలకి రీచ్ అయినాను. ప్లస్ డిజైన్స్, మైండ్ డిజైన్స్ లో కూడా వెరైటీస్ వెరైటీస్ ఉంటాయి అనమాట. మనం ఏమంటే అన్ని చూపించలేము కాబట్టి కొంతమంది ఊరికి 10 రకాలు 15 రకాలు చూపించి అంతేనా రకాలన్నా మీ దగ్గర అని చెప్పేసి అంటారు. దయచేసి ఆన్లైన్ వ్యాపారం లేదక్క. ఆన్లైన్ వ్యాపారం ఒక 5-6 మంది కస్టమర్లు కొన్నారు, కొనిన తర్వాత అన్న నాకు ఫోన్ చేశారన్న ఇది పరిస్థితి అన్న, అక్క మీరు షాప్ రండి అక్క మార్చిస్తాను అక్క సరుకు అని చెప్పి చెప్పిన. ఎందుకంటే నేను వాళ్ళకు ముందుగా చెప్పినాను, అక్క ఆన్లైన్ వ్యాపారం వద్దక్క, మీరు ఎంతన్నా కానీ 10,000 కానీ 20,000 కానీ 50,000 కానీ వచ్చి డైరెక్ట్ సెలెక్షన్ చేసుకోండి.
20,000.
డైరెక్ట్ సెలెక్షన్ వేరే ఉంటుంది, ఆన్లైన్ వ్యాపారం వేరే ఉంటుంది. క్లాత్ ఏది కూడా అర్థం కాదు ఆన్లైన్ లో, ఏది కూడా అర్థం కాదు క్లాత్. దానివల్ల ప్రతి కస్టమర్ కి విన్నపం ఏమంటే షాప్ విజిట్ చేసి సరుకు కొనండి. మనకి వచ్చేసి కొత్త స్టాక్ వచ్చింది ఇప్పుడు. నిన్న మనం ఒక 100-150 బేల్స్ ఓపెన్ చేసినాము. మంది వచ్చేసి 100-150 బేల్స్ నిన్న ఒక్క రోజే ఓపెన్ చేసినాక.
ఎన్నన్నా ఎన్ని బెయిల్స్? అబ్బా.
ఆల్ వెరైటీస్ చూపిస్తాము, దగ్గర దగ్గర 10-10 రకాలు చూపిస్తాము, అన్ని చూపిలేము కాబట్టి 10-10 రకాలు చూపిస్తాము. స్టాక్ పాయింట్ కూడా చూసుకో, ఎన్ని షాపులు చూపించినా ఎన్ని గొడవలు చూపించినా మన స్టాక్ ఓన్లీ షాప్ లోనే ఇదే. నాకు ట్రాన్స్పోర్ట్ లో ఉంటావా, ప్రతి ట్రాన్స్పోర్ట్ లో 300 కట్టలు ఉంటాయి. ప్రతి ట్రాన్స్పోర్ట్ లో ఎనీ టైం నువ్వు ఎంక్వైరీ చేసుకో. వేరేలో 300 కట్టలు ఉంటుంది, బ్యాట్కోలో 300 కట్టలు ఉంటుంది. రాజగమలను కొత్తగా ట్రాన్స్పోర్ట్ పడింది పామిల్లో, ఆ ట్రాన్స్పోర్ట్ లో మనం ఎప్పుడు ఎనీ టైం 300 కట్టలు స్టాక్ ఉంటుంది. మేము ఎంత ఊరికైనా గోడౌన్ అన్ని చూపించి ఇది స్టాక్ మేము ఎంత మెయింటైన్ చేస్తున్నాం, ఇది కాదు మనకి మన షాప్ లో ఎంత స్టాక్ ఉంది, ఎన్ని డిజైన్లు వెరైటీస్ కలుపుతున్నాం మనము, ఇది మనము చూడాలి కస్టమర్. ఇది మంది మాత్రం సెట్ వైజ్ సెట్ వైజ్ వ్యాపారము. 2 పీసులు ఇస్తాము, 4 పీసులు ఇస్తాము వ్యాపారం అంటే ఆ వ్యాపారం వేరే ఉంటుంది, ఆ లాభాలు వేరే ఉంటాయి. ఇంకోటి కొన్ని కొన్ని షాపులో 4 ప్రైజ్ చేస్తుందంట, నాలుగు రేట్లు ఉంటాయంటే 4 ప్రైజ్ చేస్తుందంట. ఒక కస్టమర్ ఒక రేట్ అంట. మన అట్లా కాదు, 10,000 కస్టమర్ తీసుకున్న ఒకటే రేటే, 50,000 కస్టమర్ తీసుకున్న ఒకటే రేటే, 1,00,000 రూపాయలు సరుకు చేసిన ఒకటి రేటే, బెల్ట్ బెల్ కొన్న ఒకటి రేటే మన దగ్గర సిస్టమ్.
అందరు.
మనం చేసేది మినిమం పర్సెంటేజ్ వ్యాపారము. దానివల్ల ప్రతి కస్టమర్ మనకి దేవుడే. చిన్నవాడే ఒకటి, చిన్నోనికి 4 తీస్తున్నాం కదా అని వాళ్ళకి ఒక రేట్ ఇవ్వము, 6 ఇస్తున్నాం కదా ఒక రేట్ ఇవ్వము. మన దగ్గర అట్లా వ్యాపారం లేదు కాబట్టి సెట్ వైజ్ సెట్ వైజ్ కాబట్టి సెట్ వైజ్ తీసుకున్న ఒకటి రేటే, బేల్ తీసుకున్న ఒకటి రేటే, బండ్ల బండ్లు తీసుకున్న ఒకటి రేటే. ఇది కస్టమర్ ప్రతి వినియోగదారుడు గమనించవలసిందిగా కోరుచున్నాం. ఎందుకంటే మేము 2 ఇస్తాము, 4 ఇస్తాము, 3 ఇస్తాము, ఆ వ్యాపారమే వేరే, ఆ సిస్టమే వేరే. అసలు చాలా మంది నాకు అన్న మేము తెలియక ఇంతకుముందు ఎక్కడ పోయినాం నా తెలియక, నీ వీడియో చూసిన తర్వాత, వేద వీడియో చూసిన తర్వాత నీ సిస్టమ్ నచ్చిందన్నా సెట్ వైజ్ సెట్ వైజ్ ఎవరన్నా కానీ వాళ్ళు చిన్న పార్టీ కానీ పెద్ద పార్టీ కానీ సెట్ వైజ్ సెట్ వైజ్ మేము బాగుపడుతున్నాము, మీరు బాగున్నారు. మేము ఇంతకుముందు తెలియక ఏదో చీరకి 50 రూపాయలు 100 రూపాయలు ఎక్కువ తీసుకున్నారన్నా, దీనివల్ల మేము చాలా నష్టపోయినాం. ఇప్పుడు మాకు అర్థమైపోయింది మీ యూట్యూబ్ చూసిన తర్వాత, వేద యూట్యూబ్ చూసిన తర్వాత దానికి ఇదే బాగుంది మాకు సిస్టమ్ అని చెప్పేసి ప్రతి కస్టమర్ 90% తృప్తి పడుతున్నారు.
సరేనా, కొత్త కలెక్షన్ వచ్చింది చూద్దామన్నా.
అవును, లేటెస్ట్ ఫ్యాన్సీ ఐటమ్ ఇప్పుడు మార్కెట్లో ట్రెండ్ ఆన్లైన్ ఐటమ్ ఇది.
ఓకే,
చూడండి ఐటమ్ వెయిట్లెస్.
ఓ కంప్లీట్ వెయిట్ లెస్ ఉంది ఇది.
అవును, వన్ ప్లస్ కంపెనీ ఇది, సూపర్ ఐటమ్ అసలు. వన్ ప్లస్.
1 ప్లస్ నవీన్ గారు ఫోన్ కాదు ఇది, ఇక శారీ చాలా వెయిట్ లెస్ అయితే ఉంది. గ్రామ్స్ వైజ్ ఉంది. అండ్ ఆపోజిట్ లో ఈ విధంగా బ్లౌజ్ కూడా ఇచ్చారనమాట ఇలా. సో చాలా బాగుంది. ఫెస్టివల్ కి మంచి కలెక్షన్ కదన్నా.
అవును,
ఓకే, సో గైస్ ప్రైజెస్ చెప్పాలనుకోవట్లేదు, ఎందుకంటే సో వందల్లో చెప్పారు కదా, 100 బెయిల్స్ పైన కొట్టారనమాట. కొత్త స్టాక్ అయితే వచ్చింది. సో ప్రతిదీ కూడా కాస్ట్ చెప్పడం చాలా కష్టము, బట్ అన్న దగ్గర మనకు చాలా రీజనబుల్ గానే ఉంటుంది. సో మీకు స్టార్టింగ్ 140, 150 రూపాయల నుంచి కూడా దొరుకుతాయి. అండ్ ప్రతిదీ కూడా రీజనబుల్. అండ్ మీకు చాలా వరకు ఏంటంటే బిజినెస్ పర్పస్ కి చాలా యూజ్ అవుతుంది అన్నట్లు. ఇంకా మార్నింగ్ కూడా మీకు రాగానే రివ్యూ తీసాను కదా కస్టమర్స్ దగ్గర, మీకు ఇప్పటికి ఒక ఐడియా ఉంటుంది. శారీ మాత్రం చాలా బాగుందండి. వావ్, స్మూత్ గా ఉంది, చాలా వెయిట్ లెస్ అయితే ఉంది. ఎవరికైనా మ్యాచ్ అయిపోతుంది.
ఎక్కడన్నా జర్నీకి పోయినా ఎక్కడ పోయినా బాగా వెయిట్లెస్గా ఎటువంటి ప్రాబ్లం ఇబ్బంది లేకుండా బాగుంటుంది.
మీరు బాగుంటుంది. అది ఫాస్ట్ మూవింగ్ తీసుకున్నా కూడా మీకు బాగా పోతుంది అది.
ఫాస్ట్ మూవింగ్ అట్లా
సరే, ఓకే. కలర్స్ అది క్యాట్లాగ్
6 కలర్స్ వస్తాయి సార్. 6 కలర్స్ మనం ఒక సైడ్ ఓపెన్ చేసినాము. సేమ్ క్యాట్లాగ్ ఏది ఉంటే అదే ఐటమ్, అదే కలర్స్ చూడండి, సేమ్ ఎక్కడ చేంజ్ ఏమి ఉండదు.
సేమ్ మళ్ళీ కలర్స్, మనకి ఎక్కడ కలర్ చేంజెస్ ఏం లేదు.
ఇది వచ్చేసి ఇది, ఇది వచ్చేసి మనం ఇది ఓపెన్ చేసినాము.
మనం ఒకటి ఓపెన్ చేసాం.
ఇది వచ్చేసి ఇది, ఇది వచ్చేసి ఇది.
బ్లౌజ్ ఎట్లా వస్తుంది ఒకసారి చూద్దాం.
80 కటింగ్ వస్తుంది, పెద్ద పన్న, పెద్ద పన్న 80 కటింగ్.
8
ఎవరికైనా అవుతుంది బ్లౌజ్, ఇబ్బంది ఏం లేదు, ఎటువంటి ఇబ్బంది.
Apple company
మనం పోయిన సారి మనం యూట్యూబ్ చూసినప్పుడు ఆ డిజైన్ వేరే, ఈ డిజైన్ వేరే, అట్లా వారం వారం చేంజ్ చేస్తూనే ఉంటుంది రకాలుగా.
చేంజ్ అవుతుంది. ఆ బ్రాండ్ వచ్చేసి మనకి యాపిల్.
యాపిల్ కంపెనీ
రెగ్యులర్ గా ఈ బ్రాండ్ లో కొన్న వాళ్ళకి బాగా ఐడియా ఉంటుంది.
బాగా ఐడియా ఉంటుంది. పక్కా కటింగ్ 6.30 వస్తుంది చీర జాకెట్, 6.30 కటింగ్.
అబ్బా, చాలా స్మూత్ గా ఉంది.
చూడండి కలర్ చార్ట్ చూడక 3K పట్ట బార్డర్.
ఓకే
మనం వచ్చినప్పుడు పోయినసారి తీసినప్పుడు బార్డర్ వేరే, ఇప్పుడు దాంట్లో బార్డర్ చేంజ్ అనమాట. అట్లా వారం వారం అప్డేట్ డిజైన్ మన దగ్గర
ఓకే, చూడండి ఎంత బాగుందో సారీ. అలాగే మీకు గ్యాప్ బార్డర్ కూడా అనమాట. ప్రజెంట్ రన్నింగ్ లో ఉన్నవన్నీ కూడా సూరత్ లో మనకి ఎక్కడ మ్యానుఫ్యాక్చరింగ్ అయితే వెంటనే మనకు బాలాజీ టెక్స్టైల్స్ లో ఉండాలన్నమాట.
5 days, విత్ ఇన్ 5 days నుంచి 7 days లోపల మన దగ్గర ఉండాలి సరుకు వచ్చేస్తుంది.
మనకు వచ్చేస్తాయి. అక్కడ మ్యానుఫ్యాక్చరింగ్ అయిపోయింది, ఇక్కడికి వచ్చేస్తుంది. ఓకే చూడండి క్వాలిటీ. అలాగే మీకు బ్లౌజ్ వచ్చేటప్పటికి ఈ విధంగా సెల్ఫ్ డిజైన్ వచ్చింది. ఇలా అండి, చాలా బాగుంది. యాపిల్ బ్రాండ్ అంటే కళ్ళు మూసుకొని తీసుకోవచ్చు. మీకు ఫాస్ట్ మూవింగ్ ఉంటుంది చాలా వరకు. అండ్ కలర్స్ కూడా మీకు ఏది పక్కన పెట్టేది లేదనమాట. అన్ని కలర్స్ కూడా మంచి బ్రైట్ కలర్స్ అయితే ఉన్నాయి, హైలైట్ గా ఉన్నాయి.
6 కలర్స్, 6 కలర్స్ హైలైట్. ఏ కలర్ కూడా పేరు పెడేటట్టు ఉండదు. ఐటమ్ డిఫరెంట్ డిఫరెంట్ ఉంటుంది మన దగ్గర ఐటమ్.
చూడండి వాటికా కంపెనీ ఇది వచ్చేసి బ్రాండెడ్ కంపెనీ ఐటమ్.
వాటికా
దగ్గర దగ్గర 70 ఇయర్స్ నుంచి కంపెనీ రన్నింగ్ లో ఉందన్నమాట.
17.
70 ఇయర్స్ నుంచి, 17 కాదు 70 ఇయర్స్ నుంచి ఆల్ కంపెనీ బ్రాండెడ్ కంపెనీలు ఏ కంపెనీలు ఉండే సూరత్ లో ఆల్ కంపెనీ మన దగ్గర రావాల్సిందే ఐటమ్.
అబ్బా. ఈ సారీ ఇంత చిన్నగా ఉంది కదన్నా ఫోల్డింగ్ కవర్లో, అంటే స్మూత్నెస్ అట్లా ఉంటుంది అది.
ఇట్లా వచ్చింది కవర్లో, ఇట్లా పడాలా ఇట్లా పడాలి. చూడక బార్డర్ జరీ బార్డర్ వస్తుంది సూపర్ గా డిఫరెంట్ గా కన్నపన్ని కనపడలేక పట్టు చీర బార్డర్ వస్తుంది.
అబ్బా,
చీరకి బార్డర్ కన్నపన్ని కనపడినట్టుగా డిఫరెంట్ గా ఉంటుంది అనమాట.
ఇంత ఫోల్డింగ్ ఇట్లా చూడండి ఎట్లుందో మీరు చూడొచ్చు అనమాట. ఫ్యాబ్రిక్ ని బట్టి ఏదైనా ఇంత ఫోల్డింగ్ వస్తుంది చూడండి ఎలా ఉందో. వావ్, డిజిటల్ ప్రింట్.
డిజైన్ కూడా డిజిటల్ ప్రింట్ గా, ఇది డిజిటల్ ప్రింట్ చూడండి. 8 to 8 designs ఉంటాయి, 8 కలర్స్ ఉంటుంది.
అన్ని డిజిటల్ ప్రింట్ ఇప్పుడు బాగా ట్రెండింగ్ ఉన్నాయి. మీకు ఎక్కడ చూసినా ఆన్లైన్ లో కానీ డిజిటల్ నడుస్తుంది ఇప్పుడు.
ఇప్పుడు నడుస్తుంది కదా డిజిటల్ బాగా కాటన్ బేసిక్ కానీ వెయిట్ లెస్ మీద కానీ బ్రాస్ మీద కానీ ఇప్పుడు అంతా మొత్తం డిజిటల్ బాగా నడుస్తుంది.
బ్లౌజ్ ఎట్లా వస్తుందన్నా? ప్లెయినా?
బ్లౌజ్ వచ్చేసి ఇట్లా ఆపోజిట్ వస్తుంది, బార్డర్ కలర్ వస్తుంది, బార్డర్ కలర్ వస్తుంది, బార్డర్ మాత్రం డిజైన్ ఉంటుంది.
బార్డర్ కలర్ వస్తుంది,
ఇది మనకి కనపడలేదు కాబట్టి డిజైన్ వీడియోలో కనపడదు, సెల్ఫ్ డిజైన్ కనిపిస్తుంది.
సెల్ఫ్ డిజైన్ కనిపిస్తుంది.
ఇది బ్లౌజ్ గా.
ఓకే, చాలా బాగుంది. అండ్ ఇప్పుడు చూసిన వాటికాలో కలర్ ఆప్షన్స్ చూడండి, అన్ని కూడా మంచి కలర్. గైస్, ఇంకో కస్టమర్ అనమాట, మన అనంతపూర్ డిస్ట్రిక్ట్ బత్తలపల్లి ఆడపడుచు. ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
మా దగ్గర పాగోడ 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 నుంచి వచ్చాం.
పావగడకి ఇచ్చారు మమ్మల్ని. ఓకే, ఎప్పుడు వచ్చారు బాలాజీకి? మనకి ఎన్ని సంవత్సరాల నుంచి పరిచయం మీరు?
ఇప్పుడు ఆవిడే 2 నెలలు 3 నెలలు అవుతుంది కాబట్టి స్టార్టింగ్ నుంచి మేము స్టార్టింగ్ నుంచి వస్తాం.
2 నెలలు 3 నెలలు. ఓకే, స్టార్టింగ్ నుంచి వస్తుంది. మన ఛానల్ చూసారా మీరు ఏమన్నా?
చూస్తాను అమ్మక్క, అన్నీ చూస్తాను.
ఓకే, ఈరోజు ఎట్లా ఉంది ఇంట్లో బిజినెస్ షాప్ ఎట్లుంది కలెక్షన్ అంతా?
ఇంట్లోనే పెట్టుకుంటామాక. ఇటుకొచ్చి ఇంతకు ముందు వేరే సార్ తీసుకోవాలి, ఇటుకొచ్చిన నుంచి పర్వాలేదు, సరుకు కానీ బాగా నమ్మకంగా ఏదైనా కానీ గ్యారంటీ బట్ట కానీ దాని క్లాత్ నుంచి బాగుంది ఇక క్వాలిటీ బాగుంటుంది.
బట్ క్లారిటీ ఉంటుంది, క్వాలిటీ బాగుంటుంది.
ఎక్కువ రేట్లు
రేట్లు మీరు ఎంత ఆల్రెడీ మీరు హోల్సేల్ బిజినెస్ చేయాలనుకున్నప్పుడు కూడా చాలా ఎంక్వైరీలు చేస్తుంటారు, చాలా షాపులు చూస్తుంటారు.
చూసి వచ్చినాం. అదే
మనకి ఇక్కడ పామిడిలో బాలాజీ టెక్స్టైల్స్ లో క్వాలిటీ రేట్లు ఎట్లా ఉన్నాయి?
రేటు క్వాలిటీ రేటు అన్ని బాగున్నాయి. ఇక రేటు ఎక్కువ లేదు, మనకి అమ్ముకోవడానికి ఇంట్లో ఈజీగా ఉంటుంది, బట్ట కూడా బాగుంటుంది.
ఈజీగా ఉంటుంది. ఓకే,
ఇక
స్టార్టింగ్ మీరు ఎంత నుంచి స్టార్ట్ చేసి ఇప్పుడు ఎంతవరకు సరుకు తీసుకెళ్తున్నారు?
మేము ఫస్ట్ లోనే స్టార్టింగ్ కూడా తీసుకుపోతాను అక్క, 30,000 అని అట్లా తీసుకొని పోతాను, 30,000 40,000 అట్లా తీసుకొని పోతా అంటాను.
అవచ్చు, అన్ని దొరుకుతున్నాయి.
లైనింగ్లు, ఫాలు, లంగాలు అన్నీ దొరుకుతాయి. ఇక ఆటోమేటిక్ గా పంచులు కావాలి అన్ని ఇస్తాను, అన్ని రేట్ తక్కువ, మనకి క్వాలిటీ బాగుంటది నమ్మకంగా.
అవన్నీ కూడా మనకు అన్ని హోల్సేల్ లోనే ఇస్తున్నారు. ఓకే,
అదే ఇక్కడ క్వాలిటీ బాగుంటుంది.
సంక్రాంతికి వచ్చారా? సంక్రాంతి షాపింగ్ ఇప్పుడే
సంక్రాంతి షాపింగ్ అక్క ఇప్పుడు అయిపోతే మళ్ళీ వారానికనే వస్తాను, వెంటనే వస్తాము.
వారంతా అయిపోయిన తర్వాత వెంటనే వస్తారు. సీజన్ అంతా ఏం లేదు.
లేదు లేదు, ఎప్పుడు వస్తానే తీసుకొని పోతానే ఉంటాం.
ఎందుకంటే మన దగ్గర డైలీ వేజ్ పార్టీ అన్నీ ఉంటాయి కాబట్టి ఇక్కడ రోజు మనకి సీజనే ఉంటుంది అనమాట.
అన్ని ఉంటాయి. అదే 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 మా దగ్గర బాట బాగుంటుంది కాబట్టి నమ్మకంగా తీసుకొని పోతారు, అయిపోతా అంటే సరుకు.
ఎప్పుడు ఉంటుంది.
అట్లా వీటి నుంచి తీసుకొని పోతాను. ఇప్పుడు ఎక్కువ అయిపోతాను. ఇంకా ఇంతకు ముందు వేరే షాప్ లో తీసుకొని పోతా అంటే అప్పుడు తక్కువ, ఇప్పుడు ఇక్కడ తీసుకొని పోతాను.
అయిపోతాయి. క్లాత్ డిజైన్స్ వేరేగా ఉన్నాయేమో.
వెరైటీగా ఉన్నాయి మనకి. అదే కాకుండా వేరే కొత్త కొత్త రకాలు వస్తానే ఉంటాయి. అట్లే నాకు బాగా అయిపోతాయి ఇక అట్లా.
సరే, thanks sir.
చూడక యాపిల్ కంపెనీలోనే ఇప్పుడు డిఫరెంట్ చూడక, బార్డర్ డిఫరెంట్, చీర డిఫరెంట్, మళ్ళా కొంగుకు చూడక కలంకారీ డిజైన్ వస్తుంది, పళ్ళు డిఫరెంట్ వస్తుంది,
యాపిల్లోనే పళ్ళు డిఫరెంట్ వచ్చింది. క్యాటలాగ్ లో ఉన్న ప్రతి ఐటమ్ కలర్స్ కానీ యాజ్ is అలానే ఉంటాయి, మీకు ఎక్కడ కూడా వేరియేషన్ అయితే ఉండదు. అండ్ మీకు ఓపెన్ కూడా చేద్దాం ఒకసారి పీస్. కలంకారీ ప్యాటర్న్ ఇది.
కలంకారీ ప్యాటర్న్ సూపర్ ఐటమ్ అసలు.
అబ్బా చాలా బాగుంది ప్యాటర్న్. ఇది బ్రాసెట్ స్టైల్లో వచ్చింది కదన్నా,
వెయిట్లెస్ సిఫాన్ బ్రష్ వస్తుంది ఇది,
weightless brasso. Okay, chiffon brasso.
chiffon brush
ఇదంతా పళ్ళు అన్నమాట. సో ఇది
చూడక. ఇది బ్లౌజ్ గా
మెయిన్ మనకు బ్లౌజ్ కూడా మనకు పన్నా ఎంత బాగా వచ్చింది.
పన్నా చూడక, ఇది చూడక కొంగు చూడండి.
అండ్ రిచ్ పళ్ళు, మొత్తం జింకలన్నీ పెట్టారు కదా అన్న.
అదే ఇప్పుడు లేటెస్ట్ ఇప్పుడు ట్రెండింగ్ ఇది డిజైన్ గా మార్కెట్ లో.
ఓకే ఓకే.
అదే ఇట్లా ఈ విధంగా మొత్తం శారీ అంత వస్తుంది. బార్డర్ అంతా కింద నెమలు జింకలు.
అంటే వీళ్ళు ఇట్లా డిజైన్స్ మీరు ఇచ్చారంటే కొనుక్కున్న వాళ్ళు కూడా వాళ్ళు రావాలా, వాళ్ళ కస్టమర్స్ కూడా
వాళ్ళు మళ్ళీ రిపీట్ రిపీట్ రాలే కదా మన దగ్గరికి కస్టమర్. అట్లా ఇప్పుడు మన దగ్గర మన ఛానల్ చూసిన తర్వాత వచ్చిన కస్టమర్ అంతా మళ్ళీ విత్ ఇన్ 3 డేస్ లో 4 డేస్ లో మనకి రిపీట్ ఆర్డర్ చెప్పినారు అనమాట.
రిటర్న్ వస్తారు. ఓకే,
రిపీట్ ఆర్డర్ చెప్పినారు, అన్న ఐటమ్స్ బాగుపోతుంది మనకి ఐటమ్ పలానా ఐటమ్ పలానా ఐటమ్ పంపినా ఆన్లైన్ లో అని చెప్పేసి.
చాలా బాగుంది.
ఇప్పుడు ఒక్కసారి మన షాప్ విజిట్ చేసిన తర్వాత నెక్స్ట్ టైం కావాలంటే మనం ఆన్లైన్ చేస్తాం, ఇబ్బంది ఏం లేదు.
అవును, ఇప్పుడు ఎందుకంటే మీకు పరిచయం ఏర్పడితే వాళ్ళకు తెలుస్తుంది.
అట్లా అట్లా ఏం క్వాలిటీ మెయింటైన్ చేస్తాడు, ఏం ఐటమ్ మెయింటైన్ చేస్తాడు అనేది వాళ్ళకి కూడా ఐడియా వస్తుంది,
నెక్స్ట్ టైం మనకి బ్రాండ్ పేరు చెప్తే పంపించేస్తారు మీరు.
పంపించేస్తాం అంతే. ఆయుజ్యోతి కంపెనీ ఫుల్ ఫ్యాన్సీ ఐటమ్ ఇది, వెయిట్ లెస్ శారీ తూకం మీకు ఉండదు. ఇది వచ్చేసి ఇది కూడా 50 ఇయర్స్ నుంచి పరం ఉంది కా, ఫుల్ సీలింగ్ ఐటమ్ కా, డిఫరెంట్ ఐటమ్ చూడండి,
కొంచెం గ్రాండ్ ఫ్యాన్సీలోనే మీకు వెయిట్ లెస్ వస్తుంది.
వెయిట్ లెస్
అబ్బా, ఇది మన పార్టీ వేర్స్ కొంచెం బాగోతుంది.
సూపర్ గా అసలుకి ఫుల్ వెయిట్ లెస్. ఇది పళ్ళుగా మొత్తం చీర అంతా ఇట్లా వస్తుంది.
ఓకే, బ్లౌజ్ వచ్చేసి జాకెట్ వచ్చేస్తుంది.
ఇది వచ్చేసి జాకెట్ గా, ఇది
ప్రతి దాంట్లోనే మనకు సిక్స్ కలర్స్ మాక్సిమం వస్తున్నాయి, 8 వస్తాయి.
6 వస్తే 6 వస్తే, 8 వస్తే 8 వస్తే, 4 వస్తే 4 వస్తే తీసుకోలేక సార్.
ఇంకొకటి, కొన్ని షాపుల్లో గుమస్తాల వీళ్ళు రేట్ అడిగితేనా కస్టమర్ ఒకరి చూస్తాడు. గుమస్తా నా ఏం చెప్పాలా వీళ్ళకి, ఏం ఒకరికి రేట్ ఉంటుంది కాబట్టి.
అంటే ఒకరికి రేట్ ఉంటుంది కాబట్టి.
మంది అట్లా కాదు, మనకి గిరాకీ ఎవరు కూర్చుంటారో ఆ పిల్లోడు వాడు చెప్పేస్తాడు, అక్క ఈ రేట్ వస్తుంది, ఇది సెట్ వస్తుంది అక్క, సెట్ తీసుకోవాలి అని చెప్పేసి.
ఓకే.
4 వస్తే 4 తీసుకోలేక, 6 వస్తే 6 తీసుకోలేక, 8 వస్తే 8 తీసుకోలేక అని చెప్పేసి. అట్లా ఇప్పుడు కొంతమంది ఏం చేస్తారంటే, అన్న షోకర్ అడిగి చూసి చేపిస్తాం అని చెప్పేస్తుంటారు. అది ఎప్పటికే కానీ హోల్సేల్ వ్యాపారమే కాదు చూడండి. ఎప్పటికే కానీ 2 పీసులు, 4 పీసులు, 6 పీసులు ఇచ్చినాడంటే అది హోల్సేల్ వ్యాపారం కాదు. దాంట్లో 2 తీసుకో, దీంట్లో 2 తీసుకో, నీ బడ్జెట్ 10,000 కావాలి కదా నీకు, ఆ 10,000 రూపాయలు దానికి తగ్గట్టు దీంట్లో 2 తీసుకో, దీంట్లో 2 తీసుకో అంటే ఆ వ్యాపారమే వేరే, ఆ లాభాలే వేరే. నువ్వు మినిమం చీరకి 50 రూపాయలు ఎక్కువ వేసుకుని వీళ్ళకి ఇస్తే నువ్వు 2 చీరలు 2 చీరలు ఇస్తావు. కానీ వాడు ఛాలెంజ్ చేసింది ఎట్లా చెప్పు? వాడు ఛాలెంజ్ చేసుకోవాలి కదా, వాడు కూడా బాగుపడాలి కదా, నువ్వు ఒకనే బాగుంటే కాదు కదా, అర్థం కూడా బాగుపడాలి కదా. ఇప్పుడు మనం ఏం చేసినాము, 10,000 రూపాయలు సరుకు కానీ మీరు ఒక సెట్లో 2 సెట్లు 3 సెట్లు వచ్చినాక మన బడ్జెట్ తగ్గట్టు ఏదైనా విత్ ఇన్ ఒక సెట్ పోలేదంటే కూడా మనం మార్చిస్తాము. మనం వ్యాపారం అయిపోయిందిలే, మనం చేతులు దులుపుకున్నాంలే అనేది కాదు, మన షాప్ దగ్గర కస్టమర్ అనేది కాదు. విత్ ఇన్ 20 days లోపల ఏదైనా కానీ అన్న నాకు ఈ బ్యాగ్ పోలేదంటే నేను మార్చిస్తా.
మార్చిస్తారు.
ఇది వచ్చేసి వాటికా కంపెనీ. మనం ఇందాక చూసినాం డిజిటల్ లోనే, అది డార్క్ చాట్, ఇదంతా లైట్ చాట్ చూడక ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్ ఉంటుంది అనమాట ఐటమ్ మన దగ్గర అనమాట.
ఓకే, లైట్ చార్ట్.
ఒక్క ఐటమ్ నుంచి ఒక ఐటమ్ ఉంటుంది అనమాట. ఏది తీసుకోవాలో కస్టమర్కే మైండ్ కన్ఫ్యూజ్ అవుతుంది అనమాట.
కన్ఫ్యూజ్ అవుతుంది,
అట్లా
కన్ఫ్యూజన్ లో ఎక్కువ కొట్టేస్తాం అన్నట్లు వాళ్ళు 2 బ్యాగులు ఎక్స్ట్రా వేసుకుంటారు.
అట్లా అదే చెప్తే కదా, మన దగ్గర 10,000 రూపాయలు కస్టమర్ వచ్చి 20,000 30,000 పర్చేజ్ చేస్తే ఫోన్ పే చేయించి పాపం సరుకు డిస్పాచ్ చేస్తున్నారు.
కన్ఫ్యూజన్.
చూడక మహాలక్ష్మి కంపెనీ ఇది డిఫరెంట్ చూడక ఐటమ్ కా. ఇట్లా కలర్ చార్ట్ చూడు, డిఫరెంట్ డిఫరెంట్. ఈ దీంట్లో 2 ఇస్తావా 3 ఇస్తావా అంటే ఎట్లా ఏ విధంగా ఇస్తాం చెప్పక నెక్స్ట్ కస్టమర్ తీసుకుని పోలే కదా, ఇంకో కస్టమర్ అమ్ముకోవాలి కదా వాళ్ళు కూడా.
లేదు, అన్ని బాగున్నాయి.
దీంట్లో 2 3 ఇస్తావు, ఇంకో కస్టమర్కి సేమ్ నాకు ఇదే కలర్ కావాలన్నట్టు వాళ్ళు ఎట్లా ఇస్తారు చెప్పు. అదే రిటైల్ వ్యాపారం ఎప్పటికే కానీ కాదు, హోల్సేల్ వ్యాపారం కాదు. మందంతా సెట్ వైజ్ సెట్ వైజ్ గా 8 ఉంటే 8 తీసుకోవాలా, 6 వస్తే 6 తీసుకోవాలా, 4 వస్తే 4 తీసుకోవాలి.
ఇప్పుడు ఎంత 3D print ఇవన్నీ?
3D print ఇవన్నీ చెప్పా.
ఇప్పుడు మన దగ్గర స్టార్టింగ్ ఇప్పుడు ఎంత ప్రైస్ నుంచి ఉన్నాయన్న హోల్సేల్?
140 నుంచి మన దగ్గర 140 నుంచి ఎప్పటికి 24 hours stock ఉంటుంది.
140 నుంచి. 140 చెప్పాను.
140, 160, 180, 200, 210 any time stock 24 hours ఉంటుంది మన దగ్గర. ఐటమ్ చూడు, ఫ్యాబ్రిక్ చూడక సూపర్ గా అసలు.
స్మూత్ గా బాగుంది.
గ్లోమిన్ లో చీర అంతా ఇట్లా వస్తుంది, ప్రింటెడ్ గా, బ్లౌజ్ ఫుల్ వర్క్ వస్తుంది. ఇట్లా డిఫరెంట్ ఐటమ్. ఈ కంపెనీలో వచ్చేసి మినిమం మన దగ్గర 20 నుంచి 25 డిజైన్స్ ఉంటాయి మన దగ్గర డిజైన్స్ సేమ్ కంపెనీలోనే.
సేమ్ కంపెనీలో.
కొంతమంది ఏమంటారంటే అన్న ఇదే ఐటమ్ మేము బయట తీసుకున్నాం, నా 50 రూపాయలు తక్కువ ఉందన్నా, 100 రూపాయలు ఎక్కువ ఉందని చెప్తుంటారు. కానీ ఏ కంపెనీ బ్రాండెడ్ ఆ కంపెనీనే ఉంటది. పన్నా ఉంటుంది, క్వాలిటీ ఉంటుంది, దాన్ని బట్టి రేట్ కూడా అట్లే ఉంటుంది. ఇప్పుడు చూడండి కలర్ చార్ట్ ఎంత డిఫరెంట్ ఉంది చూడు కలర్ చార్ట్ గా.
బా, అన్ని కలర్స్ కవర్ అయినాయి బాగా.
అన్ని కలర్స్ 6 కలర్స్ ఇప్పుడు తీసుకుని పోతారు అన్న, రేపు వస్తారు మళ్ళీ అన్న నాకు ఫోన్ చేస్తారు అన్న, రేపు ఇది ఒక సెట్ ఇంకో సెట్ ఇంకో సెట్ పంపించేసాను మాకు ఆన్లైన్లో మీకు పేమెంట్ ఫోన్ పే చేసేస్తాం అని చెప్పేసి. అట్లా ఒక్కసారి మన షాప్ విజిట్ చేస్తే కస్టమర్కి ఐడియా వస్తుంది.
వాళ్ళు ఈజీగా ఉంటుంది.
ఫోన్లలో వీడియోలో ఏది అర్థం కాదు. కొంతమంది చెప్తారు సెల్ చూపించి ఇదిగో ఈ వీడియోలో ఈ చీర ఇట్లా వస్తుంది, ఈ చీర ఇట్లా వస్తుంది. వీడియోలో ఏం చూస్తే అర్థమవుతుంది, వీడియోలో ఏంది అర్థం కాదు. లేకపోతే కస్టమర్ వచ్చి మనం రివ్యూ చేసి మన షాప్ చూసి అన్న ఈ డిఫైన్ ఈ ఐటమ్ ఇది క్యాట్లాగ్ ఇది చీర ఓకేనా బాగుంది. ఇప్పుడు నేను మన కస్టమర్ వచ్చి మన యూట్యూబ్ చూసి ఎక్కడ పులివెందుల అవుతుక్కు ఆయన మన ఫస్ట్ రోజు 50,000 సర్వీస్ ఉండింది.
ఓకే,
మళ్ళీ మరుసటి రోజు 25,000 మనకి ఆర్డర్ చెప్పింది సార్. మరుసటి రోజు అనమాట. విత్ ఇన్ పోతా అనే ఆ 3-4 క్యాట్లాగ్ మొత్తం అట్లా వెళ్ళిపోయింది అంట సార్. క్యాట్లాగ్ అట్లా ఉంటుంది మన టేస్ట్ మన సెలెక్షన్ అట్లా ఉంటుంది అనమాట. ఐటమ్స్ మన దగ్గర వెరైటీస్ అట్లా ఉంటుంది. గ్రే కలర్, వాచ్ కలర్, ఏ కలర్ దీంట్లో పేరు పెడుతుంది ఐటమ్ చెప్పండి. ఏమంటే ప్రింట్ గ్యారెంటీ ఉండవు ఇవి. ముందుగానే మనం కస్టమర్ చెప్పి అమ్ముకోవాలన్నమాట. ఇది
అమ్ముకోవాలి అంటే వాష్ అనేది కొంచెం డిఫరెంట్ గా చేసుకోవాలి, డ్రై వాష్ చేసుకోవాలి.
డ్రై వాష్ ఉండాలి లైట్ గా. ఇప్పుడు కలర్ చార్ట్ చూడండి ఎట్లుంది చూడక, వాటికా కంపెనీలో ఉంది కలంకారీ డిజైన్ ఇది.
కలంకారీ
చూడక ఇట్లా బార్డర్ అంతా డిఫరెంట్ ఉంటుంది, పళ్ళు డిఫరెంట్ వస్తుంది. ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్ వెరైటీస్ ఉంటాయి మన దగ్గర.
ప్రింట్ చాలా డిఫరెంట్ ఉందన్న,
ఆ ప్రింట్ డిఫరెంట్ ఉంటుంది ప్రింట్ ఇది.
పళ్ళు బార్డర్ చాలా డిఫరెంట్ ఉంది.
అవును,
వాటికల్ బాగున్నట్లున్నాయి.
డిజైన్స్ వెరైటీస్ అట్లా ఉంటుంది, మెయింటెనెన్స్ అట్లా ఉంటుంది మన ఐటమ్.
క్లాత్ కూడా బాగా మెయింటైన్ చేస్తున్నాడు, ఫ్యాబ్రిక్ అంతా కూడా.
అదే
అబ్బా ఎంత స్మూత్ ఉందన్న క్లాత్.
నిజం అసలుకి 630 కటింగ్ పక్కా
ఇక అట్లా కట్టుకుంటే అట్లా బాడీకి స్టిఫ్ నీట్ గా చాలా బాగుంది.
కట్టినా కట్టినట్లు ఉండకూడదు అనమాట చీర, అంత వెయిట్లెస్ ఉంటుంది అనమాట చీర.
మనకు బ్లౌజ్ ప్లెయిన్ వచ్చింది కదన్న,
అవును,
ప్లెయిన్ కాదు ఇలా వచ్చింది, కొద్దిగా ప్లెయిన్ కాకుండా మనకి ఈ విధంగా వచ్చింది.
కొద్దిగా లైన్స్ వస్తుంది, ఇట్లా వస్తుంది.
బాగుంది, చాలా బాగుంది. ఫ్యాబ్రిక్ అయితే ఇంకా అసలు పక్కన పెట్టేవాళ్ళు లేదన్న, చాలా బాగుంది.
ఇది వచ్చేసి వి మెగాశ్రీ కంపెనీ ఐటమ్ చూడక డిఫరెంట్ ఐటమ్ అనమాట. ప్రింట్లు చూడ ఎట్లా డిఫరెంట్ ఉంటుందో, బార్డర్ డిఫరెంట్ అట్లా షైనింగ్ బ్రాస్ వస్తుంది అనమాట.
షైనింగ్ బ్రాస్ వచ్చింది బార్డర్.
బార్డర్ ఫుల్ డిఫరెంట్ డిఫరెంట్ ఉంటుంది అనమాట. చూడక ఆనంద్ కంపెనీది ఇట్లా కలర్ చార్ట్ వస్తుంది, డార్క్ చార్ట్ 6 కలర్స్ వస్తుంది, 8 కలర్స్ వస్తుంది.
ఓకే.
ప్రతి కంపెనీ అవైలబుల్ ఉంటుంది మన దగ్గర సరుకు ఏదైనా కానీ 24 అవర్స్ సీజన్లో అన్ సీజన్లో ఎనీ టైం స్టాక్ మెయింటైన్ చేస్తూనే ఉంటాం మనం. మన గిరాక్ కూడా అట్లా ఉంటుంది, రేట్ కూడా రీజనబుల్ ప్రైజెస్ ఉంటుంది, ప్లస్ డిజైన్స్ మెయింటెనెన్స్ కూడా అట్లా ఉంటుంది.
సో గైస్ ఇంకా అయిపోలేదు వీడియో, ఇంకా మంచి మంచి కలెక్షన్ అండ్ బ్యూటిఫుల్ కలెక్షన్ అయితే పెండింగ్ అయితే ఉంది. సో ఇప్పటికే లెంత్ అయిపోయింది కదా, ఇంకా నెక్స్ట్ పార్ట్ 2లో చూద్దామండి. సో Balaji textiles Pamidi నుంచి పార్ట్ 2 కూడా రాబోతుంది, ఎవరు కూడా మిస్ చేయవద్దు. అండ్ చాలా వరకు బిజినెస్ చేయాలనుకున్న వాళ్ళకి అండ్ బిజినెస్ చేసేవాళ్ళు చక్కగా వీడియోని అయితే లాస్ట్ వరకు చూసినందుకు thank you so much అండి. And thanks for watching. Part 2లో కలుద్దాం.